Hi friends, welcome to AI Electronics. Friends, ఈరోజు నేను టాయ్ డ్రోన్స్ తోటి రియల్ ఎఫెక్ట్ తోటి ఎక్సలెంట్గా పైకి లేపుతున్నా డ్రోన్ని. మీరు చూడండి, ఈ డ్రోన్ షాట్ వ్యూ చూడండి ఎట్లా వస్తుందో, చాలా బాగుంటుంది. చూడండి, పైకి లేపి రౌండ్ తిప్పుతున్నాను నేను డ్రోను. చూడండి ఎలాగొచ్చిందో. ఇది దీని క్వాలిటీ అండి. నిజంగా ఇది రియల్గా హెచ్డి అంటే ఒక సరే 320 పిక్సెల్ అయితే వస్తుందండి. ఇది 720 అయితే వస్తలేదు అనిపిస్తుంది నాకైతే. 720 వస్తుందండి, 720 పిక్సెల్ వస్తుంది. కానీ చూడండి, ఇది నల్గొండ పద్మనగర్ నుంచి వెళ్ళి లేపిందండి. చూడండి ఎట్లా కనపడుతుందో మనకు వ్యూ. దీన్ని రౌండ్ చేసిన చూడండి, మేము ఎక్కడున్నాం ఆ గ్రౌండ్లో అక్కడ నిలబడ్డా నేను, పిల్లలు అక్కడ నిలబడ్డారు. చాలా బాగుందండి. ఇది బిగినర్స్కు మాత్రం ఇది ఎక్సలెంట్గా పనిచేస్తుంది ఈ డ్రోను. బిగినర్స్కు ఇప్పుడే లేపాలనుకున్న వాళ్ళు, ఎందుకంటే మస్తు స్టేబుల్గా ఉంటుంది, ఏం పోదు. పక్కా 100 మీటర్లు వాడు రేంజ్ ఇచ్చిండు. కానీ ఆ డ్రోన్ అంత స్క్రాచ్ అయినప్పటికీ ఇంకా అంత పర్ఫెక్ట్ లేకున్నా కూడా ఇంత పర్ఫెక్ట్ స్టేబుల్తో ఉండి మంచిగా లేస్తుందండి ఇది. చూడండి, నా పెద్ద కూతురు కూడా దీన్ని మంచిగా <coughs> కంట్రోల్ చేసింది. చాలా బాగుంది. అగో చూడండి, ఇప్పుడు చేస్తే నా కూతురే చాలా బాగా దీన్ని కంట్రోల్ చేసింది. చిన్న పిల్లలు కూడా చేయొచ్చు ఇది. ఒక టాయ్ డ్రోన్, ఇది ఒక రకమైన టాయ్ డ్రోన్ అండి. 14+ వాళ్ళే ఇది లేపేది, మరి చిన్నపిల్లలు కాదు. కానీ చిన్న పిల్లలైనా సరే సింగిల్ స్టెప్ తోటి టేకప్ అయిపోతుంది, ఎక్సలెంట్గా పైకి ఉంటుంది. చూడండి ఎంత పైకి పోయిందో అసలు కనపడుతుందా మీకు? చిన్న కనపడుతుంది. చాలా బాగుందండి. కిందికి వచ్చినాక మీకు కనపడుతుంది. చాలా చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి ఇది. అందుకే మీరు కొనుక్కోవాలనుకుంటే నేను దీన్ని మీరు కామెంట్ చేయండి, నేను దీన్ని మోడల్ నెంబర్ లింక్ ఇస్తాను మీకు. మీరు చక్కగా నేరుగా అక్కడికే పోయి కొనేయచ్చు. ఈ డ్రోన్ నిజంగా చాలా బాగుంది. కానీ దీనికంటే ఒక ఎక్సలెంట్ ఎక్సలెంట్ మోడల్స్ ఇట్లా వచ్చినాయి. ఈ మోడల్ వచ్చేసి మీకు ఇది చాలా <coughs> చిన్న మోడల్, GPS లేదు. కదిమ అయితే GPS కూడా ఉన్నాయి. చాలా బాగుంటాయండి ఇది. ఓకేనా, చూడండి ఎంత పైకి అసలు మనకు కనపడనంత లోతు నేను తీసుకుపోయినా అయినా అలాగే స్టేబుల్గా ఉంది, చక్కగా నడుస్తుందండి. వీడియో చూస్తుండగా చక్కగా వీడియో కూడా రికార్డ్ అవుతుంది, అంత మంచిగా నడుస్తుంది ఇది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు సబ్స్క్రైబ్ చేయండి. ఈ టాయ్ డ్రోన్ నుంచి వెళ్ళి ఒరిజినల్ డ్రోన్కు వచ్చుటకు మీరే నన్ను ఆశ్రయించి సహాయం చేయమని. Thank you, thank you for AI Electronics.